శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కార్తీక పురాణంలోని చాలా చక్కటి ఘట్టము జలంధరుడు శివునితో జలంధరుడు యుద్ధము చేయడము, శ్రీ మహావిష్ణువు కు శాపం బృంద శాపం ఇవ్వడం గురించి తెలుసుకుందాము. కైలాసానికి దూతగా వెళ్ళిన రాహువు అక్కడి నుంచి తిరిగి వచ్చి చెప్పిన మాటలు జలంధరుడికి చాలా కోపం వస్తుందన్నమాట. దాంతో శివుడిపై యుద్ధానికి ఏర్పాట్లు చేయవలసిందిగా తన పరివారాన్ని ఆదేశిస్తాడు. అనేక మంది సైన్యముతో కైలాసానికి యుద్ధానికి బయలుదేరుతాడు. ఈ విషయము దేవతలకు తెలుస్తుంది. వాళ్ళంతా కూడా ముందుగానే కైలాసానికి చేరుకుంటారు. జలంధరుడు ఆగడాల వలన తాము పడుతూ వస్తున్న కష్టాల గురించి చెబుతారు. లోక కళ్యాణం కోసము జలంధరుణ్ణి సంహరించవలసినదిగా దేవతలందరూ శివుణ్ణి వేడుకుంటారు. అప్పుడు పరమశివుడు విష్ణుమూర్తిని గురించి ప్రస్తావిస్తాడు. ఆయన లక్ష్మీదేవితో పాటు జలంధరుడు ఇంట ఉన్నాడని దేవతలు చెబుతారు. దాంతో ఆయనకి విష్ణు విష్ణుమూర్తిని తలుచుకుంటాడు. క్షణాల్లో అక్కడ విష్ణుమూర్తి ప్రత్యక్షమవుతాడు. ఆయన ధోరణి పట్ల పరమశివుడు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తాడు. జలంధరుడు ఆయన ఔసితో జన్మించడం వలన, ఆయన మరణము తన చేతిలో లేకపోవడం వలన తాను అలా అలా చేయవలసి వచ్చిందని విష్ణుమూర్తి చెబుతాడు. శివ తేజస్తో మాత్రమే జలంధరుడి సంహారము జరుగుతుందని శ్రీ మహావిష్ణువు చెబుతాడు. ఆయన అత్యంత శక్తివంతమైన తన తేజస్సును ఆవిష్కరిస్తాడు. దేవతలంతా తమ శక్తిని కూడా ఆ తేజస్సులోకి ఐక్యం చేస్తారు. ఆ తేజస్సుతో సదాశివుడు ఒక సుదర్శన చక్రం సృష్టిస్తాడు. ఇంతలో జలంధరుడికి సైన్యము జలంధరుడి సైన్యము దేవతలపైకి విరుచుకుపడతారు. దేవతలకు దానవులకు మధ్య భీకరమైన పోరు జరుగుతూ ఉంటుంది. జలంధరుడి దాటికి తట్టుకోవడము కష్టంగా మారుతుంది. దాంతో విఘ్నేశ్వరుడు, వీరభద్రుడు, కుమారస్వామి, నందీశ్వరుడు అందరూ కూడా రంగంలోకి దిగుతారు. యుద్ధ భూమిలో మరణించిన ఆ అసురులను శుక్రాచార్యుడు తిరిగి బ్రతికిస్తూ ఉండడంతో అలాంటి అవకాశం లేకుండా కృచ్ఛ అనే శక్తిని సృష్టించి వదులుతాడు శివుడు. కృచ్ఛ ఒక్కసారిగా అసురులపైన విరుచుకుపడుతుంది. శుక్రాచార్యుడు యుద్ధ భూమిలో కనిపించకుండా చేస్తుంది. జలంధరుడిని కట్టడి చేయడానికి ప్రయత్నించిన వీరభద్రుడు ఆయన చేతిలో స్పృహ కోల్పోతాడు. దాంతో ఇక సాక్షాత్తు సదాశివుడు రంగంలోకి దిగి వస్తారు.
జలంధరుడి భార్య బృందతో బృంద ప్రాతివ్రత్యం కారణంగా ఆయన్ను ఎవరూ ఎదిరించలేకపోతున్నారనే విషయాన్ని గ్రహిస్తారు విష్ణుమూర్తి. తరుణోపాయాన్ని ఆలోచిస్తారు. జలంధరుడు యుద్ధానికి వెళ్ళడం వలన ఆయన భార్య బృంద ఆయన క్షేమాన్ని కోరుతూ ఉంటుంది. అయితే ఆయన ఎలా ఉన్నాడనే విషయం చెప్పమంటూ ఒక మహర్షిని అడుగుతుంది. అప్పుడు ఆ మహర్షి పిలవగానే కొన్ని కోతులు అక్కడికి వస్తాయి. అవి ఏమి చేయ చేయాలనేది ఆ మహర్షి సూచిస్తారు. ఆకాశంలోకి ఎగిరిన ఎగిరిన ఆ కోతులు కొంతసేపటికి తిరిగి వస్తాయి. ఆ కోతుల చేతుల్లో జలంధరుడు తల తెగిపడిన అవయవాలు ఉండడం చూసి బృంద కన్నీళ్ల పర్యంతం అవుతుంది. తన భర్తను బ్రతికించమని కోరుతుంది. శివుడితో వైర్యం పెట్టుకుంటే ఇలాగే ఉంటుందంటూ ఆ మహర్షి చెబుతారు. అయినా ఆమె ఆ బాధను చూడలేక ఆమె బాధను చూడలేక ఆయనను బ్రతికిస్తానని చెప్పి అదృశ్యమవుతాడు. తెగిపడిన అవయవాలను కలుపుకుంటూ జలంధరుడు ఈ లోకంలోకి వస్తాడు. అందుకు బృంద ఎంతగానో ఆనందిస్తూ భర్తను హత్తుకుపోతుంది. ఇద్దరు సుఖ సంతోషాలతో ఉంటారు. తన భర్త బ్రతికి వచ్చాడనే ఆనందంతో ఉన్న బృంద ఆయన ఆయన ధోరణిలోనూ స్వ స్పర్శలోనూ మార్పును అస్సలు గ్రహించదు. వచ్చినది తన భర్త కాదు, శ్రీహరి అనే విషయాన్ని కూడా తన ప్రాతివ్రత్య మహిమతో గుర్తి గుర్తిస్తుంది. తన ప్రాతివ్రత్యాన్ని భంగపరచడానికి వచ్చిన విష్ణుమూర్తిపై మండిపడుతుంది. ఆయన చేసిన పనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని అంటుంది. తనని మాయ చేయడానికి, నమ్మించడానికి ఆయన సృష్టించిన కోతులు రాక్షసులై ఆయన భార్యను అపహరిస్తారని శపిస్తుంది. భార్యా వియోగాన్ని అనుభవిస్తూ ఆయన అడవులు పట్టుకుని తిరుగుతాడని అంటుంది. తన శాపం వృధా కాదని చెప్పి అగ్నిలోకి దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. బృంద ఆ విధంగా చేయడం శ్రీ మహావిష్ణువుకి ఎంతగానో బాధ కలిగిస్తుంది. పరమశివుడిని నియంత్రించడం కోసము జలంధరుడు మాయగౌరిని సృష్టిస్తాడు. ఆమెను రథంపై బంధించి బాధిస్తున్నట్లుగా శివుడికి చూపుతాడు. ఆ దృశ్యం చూడగానే శివుడు అచేతనుడైపోతాడు. అదే అదనుగా భావించిన జలంధరుడు శివునిపై విరుచుకుపడడానికి సిద్ధమవుతాడు. అదే సమయంలో బ్రహ్మదేవుడు జరుగుతున్నదంతా రాక్షసమాయ అని గ్రహించే గ్రహించమని శివుడికి మాత్రమే వినిపించేలాగా చెప్పి చైతన్యవంతుణ్ణి చేస్తాడు. దాంతో శివుడు ఒక్కసారిగా ప్రళయకాల స్వరూపుడిగా మారిపోతాడు. మహా మహా మహోగ్రమైన రూపాన్ని మహా ఉగ్రమైన రూపాన్ని చూడలేక అసురులంతా తలో దిక్కుకు పారిపోవడము మొదలు పెడతారు. తన సైన్యం చల్లాచెదురు కావడం చూసిన జలంధరుడు పరమశివుడి పైకి దూసుకు వస్తాడు. ఇద్దరి మధ్య చాలా భీకరమైన పోరు జరుగుతూ ఉంటుంది. జలంధరుడు పన్నుతున్న మాయాపాయాలను క్షణాల్లో శివుడు నిర్వీర్యం చేస్తూ ఉంటాడు. శివుడు సహక శివుడికి సహకరించడంలోని నందీశ్వరుడు జలంధరుడు దాటికి తట్టుకోలేకపోతాడు. అది చూసిన శివుడు ఇక ఆలస్యం చేయడము అర్థము లేనిదని భావించి సుదర్శన చక్రాన్ని వదులుతాడు. సుదర్శన చక్రము జలంధరుడి శిరస్సు ఖండించి వేస్తుంది. ఆయన శరీరములోని తేజస్సు శివునిలో కలిసిపోతుంది. దానవులంతా అక్కడి నుంచి పారిపోగా దేవతలంతా స్వామిని కీర్తిస్తారు. ఆ తరువాత వాళ్ళు విష్ణుమూర్తిని గురించిన ఆలోచన చేస్తారు. జరిగింది తెలుసుకుని బృంద దగ్గరికి వెళతారు. అగ్నిలో దూకి ఆమె ఆత్మహత్య చేసుకున్న ప్రదేశము ఆ పక్కనే ఆవేదనతో నిండిన మనసుతో ఉన్న విష్ణుమూర్తిని చూస్తారు. అప్పుడు అందరూ కలిసి మహామాయను కొలుస్తారు. దేవతలందరూ ప్రార్థించటంతో మహామాయ తన అవతారమైన లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతిని ప్రార్థించమని సెలవిస్తుంది. దేవతలందరూ త్రిమాతలకు సేవిస్తారు, త్రిమాతలను స్తుతిస్తారు. అప్పుడు ఆ ముగ్గురు ప్రత్యక్షమయ్యి వికలమైన మనసుతో విష్ణుమూర్తి పడిపోయిన ప్రదేశంలో ఆ చల్లమని చల్లమని చెప్పి కొన్ని బీజాలు ఇచ్చారు. దేవతలు ఆ బీజాలను అక్కడ చల్లుతారు. ఆ బీజాలు నుండి తులసి మాల తులసి మాలతి ఉసిరిక పుట్టుకు వస్తాయి. అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన విష్ణుమూర్తి ముందుగా తులసిని చూసి మురిసిపోతాడు. అలా స్వామికి తులసి చాలా ప్రీతి అయిపోతుంది. అవి అని పృథు చక్రవర్తితో నారదుడు చెబుతాడు. అంతేకాదు, తులసి మొక్క మహిమను దాని విశిష్టతను చెబుతాను విను అంటూ నారద మహర్షి పృథు చక్రవర్తితో చెప్పడం మొదలు పెడతారు.
తులసిని దర్శించడం వలన, సేవించడం వలన అచంచలమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి. తులసి ఉన్న చోటుకు రావడానికి యమధర్మరాజు కూడా ఆలోచన చేస్తాడు. గంగా స్నానము, నర్మదా దర్శనము, తులసి సేవ సేవల వలన, తులసిమాతకు ప్రదక్షిణ వలన ఎంతో ఫలితం ఉంటుందని, ఒక్క తులసి కోటకు ప్రదక్షిణ చేయడం వల్ల సకల తీర్థాల్లోని పుణ్యస్నానం చేసిన ఫలితం లభిస్తుందని ఎన్నో పురాణాలు చెప్తున్నాయి. ఎవరి ఇంట అయితే తులసి కోట ఉంటుందో వారి పాపాలు పటాపంచలు అయిపో అయిపోతాయి. పుణ్యనదులు, దేవతలు తులసి దళాలు ఆశ్రయించి ఉంటాయి. అందువలన తులసిని పూజించడం వలన వాళ్ళందరినీ పూజించిన ఫలితం వస్తుంది. కార్తీక మాసంలో ఎవరైతే శ్రీ మహావిష్ణువును పూజిస్తారో వాళ్ళంతా కూడా విష్ణులోకానికి చేరుకుంటారు. ఇక కార్తీక మాసంలో దేవతలు, మహర్షులు ఉసిరికాయను ఆశ్రయించి ఉంటారో అందువలన ఆ మాసంలోని ఉసిరికాయ విష్ణు పూజలో ప్రజా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. కార్తీక మాసంలో ఎవరైతే ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తారో వాళ్ళ పాపాలు ధ్వంసం అయిపోతాయి. ఎవరైతే ఈ మాసంలో ఉసిరికాయను కోస్తారో వాళ్ళు నరకములో నానా శిక్షలు అనుభవిస్తారు. ఈ మాసంలో ఉసిరి చెట్టును పూజించడం వలన ప్రత్యక్ష నారాయణుడిని సేవించిన ఫలితం లభిస్తుంది. ఇంకా కార్తీకములోని ఉసిరిక విష్ణుమాలలతో విశిష్టమైన స్థానాన్ని సంతరించుకుని కనిపిస్తుంది. అందులోనూ పృథు చక్రవర్తి నారద మహర్షికి ఇలా చెబుతారు. అందువల్ల కార్తీక మాసంలో తులసి అమ్మకి చాలా ప్రాధాన్యత ఉంది. ఇక ఉసిరి చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంది. ఎన్ని పుష్పాలు పెట్టినా విష్ణుమూర్తికి ఒక్క తులసీదళంతో పూజిస్తే చాలు. విష్ణుమూర్తికి ఏ నైవేద్యం సమర్పించినా అందులో తప్పకుండా ఒక తులసి దళమైన సమర్పించాలి. మనం విష్ణు ప్రీతికరంగా ఏ దాన ధర్మాలు చేసినా ఆ స్వయం పాకంలో కూడా తప్పకుండా ఒక తులసి దళం పెడితేనే సంపూర్ణ ఫలితం లభిస్తుందండి. ఇలాగా కార్తీక మాసంలో తులసి యొక్క ప్రత్యేకత గురించి కార్తీక పురాణంలో కానీ, దేవీ భాగవతంలో కానీ చాలా పురాణాల్లో చాలా వివరంగా చెప్పబడి ఉంది. అందుకని తులసి ఉసిరిక చెట్టుని ప్రతి ఇంటి ముందు ఏ కొంచెము స్థలం ఉన్నా తులసి మొక్కలని, ఉసిరి చెట్టుని నాటుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.